Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో సాదా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. మనము ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇలా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచు లైన్ డ్రా చేసుకోండి. తర్వాత బ్లౌజు పొడవు బ్లౌజు పొడవు ఎంతనో కొలుచుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ బ్యాక్ టక్స్, ఈ బ్యాక్ డాట్స్ వరకు ఇలా పట్టి ఇలా చూసుకోండి. ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. ఇలా పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం పద్నాలుగు ఇంచులు, హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలా మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం బ్లౌజు పొడవు ఎంతనో కొలుచుకోవాలి. ఈ కాజా పట్టీని కొలవద్దండి. ఈ కాజా పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా కొలుచుకోవాలి. ఈ ఉక్సు పట్టీని కొలవాలి. ముప్పై ఏడు ఇంచులు వచ్చింది. నడుము లూజు ముప్పై ఏడు ఇంచులు. ముప్పై ఏడు ఇంచుల్లో నాలుగో భాగం తీసుకోవాలి. ముప్పై ఏడు ఇంచులో సగం ఇలా పద్దెనిమిదిన్నర ఇంచులు. ఈ పద్దెనిమిదిన్నర ఇంచుల్లో సగం తొమ్మిది పావు ఇంచులు. ఇక్కడ నుంచి ఇలా తొమ్మిది పావు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. వన్ ఇంచు బ్యాక్ డాట్ కోసం, వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనం నెక్ షోల్డరు ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు షోల్డర్ కోసం, నెక్ రెండున్నర ఇంచులు. తర్వాత ఈ బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఇలా మార్కింగ్ వేసుకోండి. పావించు ఖర్చు కోసం ఎంత సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఇదే ఆరు ఇంచులు ఇలా మార్కింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఈ ఐదున్నర ఇంచులు ఇలా ఇక్కడికి మార్కింగ్ వేసుకోండి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా డ్రా చేసుకోండి. ఏ సైజు వారికైనా చంక డౌను ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి.
ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. నడుము లూజు తొమ్మిది పావు ఇంచులు వచ్చింది కదా, తొమ్మిది పావు ఇంచులు. ఇది పెద్ద సైజు బ్లౌజులు. నడుము చెస్ట్ లూజ్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండింటిని యాడ్ చేసుకుంటే పదిన్నర ఇంచులు వస్తుంది. ఈ పదిన్నర ఇంచులు ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. మీ చంక దగ్గర ముడతలు వస్తే ఒకటి పావు ఇంచులు తీసుకోండి. నేనైతే ఒకటి పావు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా ఇలా రౌండ్ షేప్ ఇలా డ్రా చేసుకోండి. చంక లూజు మనం కొలుచుకుందాం. ఎంత? తొమ్మిది పావు మీద ఒక్క గీత. ఒక్క గీత వస్తే ఏం కాదండి. తర్వాత ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ మనం మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మనం రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఈ బ్యాక్ డాట్ కోసం ఇక్కడ నుంచి ఇలా సగానికి టేప్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో ఐదు ఫైవ్ ఇంచెస్ మీద ఒక గీత వచ్చింది. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఏ సైజు వారికైనా నాలుగు ఇంచులు ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ వన్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటు ఒక హాఫ్ ఇంచు అలాగే ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి.
ఇక్కడ నుంచి మనం ఇలా హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని ఈ బ్యాక్ డాట్ ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ని కలుపుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. అలాగే ఇక్కడ ఈ మార్కర్ వీలర్తో ఇలా రఫ్ చేసుకోండి. కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. ఇలా ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసినాం కదా, ఇలా తిప్పేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. తర్వాత మనం ఈ బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో ఈ షేప్ బెల్ట్ కోసం ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ కట్ అయితే ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి, క్రాస్ కట్ అయితే ఇలా క్రాస్గా పెట్టుకోండి. క్రాస్గా పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కర్ వీలర్తో ఇక్కడ మనం లోతు లోతు తీయడానికి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఇక్కడ మనం ఫ్రంట్ పార్టు నెక్ ఈ బ్యాక్ పార్ట్ మీదనే ఇలా ఈ ఖర్చు వదిలేసి ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా తీసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. అలాగే ఈ మార్కింగ్స్ని సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మూడు ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ రౌండ్ షేప్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ చూద్దాం. ఈ హాఫ్ ఇంచు వదిలేసి ఇలా నెక్ షేప్ సరిపోయింది. తర్వాత మనం ఈ కింది వైపు నుంచి ఇలా రెండించులకి పైకి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇటువైపున ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి రెండు ముప్పావు ఇంచులు ఇలా వన్ ఇంచుకి పైకి మార్కింగ్ వేసుకోండి. ఇటువైపున హాఫ్ ఇంచ్. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇక్కడ మనం హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర ముడతలు రాకుండా ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. అలాగే ఇక్కడ ఈ రెండు టక్స్ని ఇలా కలుపుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. మెయిన్ డాట్ కోసం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు డాట్ పొడవు తీసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇలా కిందికి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి రెండో డాట్ కోసం. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. ఇటొక హాఫ్ ఇంచు, అలాగే ఇటొక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ వేసుకోండి. ఈ రెండింటి మధ్యలో మనకి గ్యాప్ ఎంత వచ్చింది? రెండించుల మీద ఒక గీత. అదే గ్యాప్ ఇలా మూడో డాట్ కోసం ఇలా మార్కింగ్ చేసుకోండి.
ఇటొక పావించు, అలాగే ఇటొక పావించు ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. ఈ మార్కర్ వీలర్తోని ఇలా రబ్ చేసుకోండి. బ్యాక్ సైడ్న ఇలా డాట్ పడిపోతుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి ఇలా అయితే. అలాగే ఇక్కడ మనం మార్కర్ వీలర్తోని ఇలా రబ్ చేసుకుందాం. మీకు ఉక్సు పట్టి కాజా పట్టి ఎక్కువ వచ్చినట్లయితే ఇలా హాఫ్ ఇంచ్కి ఇలా పైకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని ఇలా కలిపేసుకోండి. ఇలా క్రాస్గా ఇలా కలిపేసుకోండి. తర్వాత మనం హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలా హ్యాండ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకు బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ చంక రౌండ్ని కొలుచుకోవాలి. ఎంత పదకొండున్నర ఇంచులు వచ్చింది. వన్ ఇంచు తగ్గించుకొని ఈ ఫోల్డింగ్ చేసుకోవాలి. పదిన్నర ఇంచులు రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు హ్యాండ్కి ఒకవైపున జాయింట్ పడుతుంది. పదిన్నర ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే ఒకటి పావు ఇంచులు ఇలా పైకి మార్కింగ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. మనకు ఈ షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఇలా కొలుచుకొని హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోండి. ఇక్కడ నుంచి ఎంత వచ్చింది, తొమ్మిది పావు మీద ఒక గీత ఖర్చులతో కలిపి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి చంక డౌను. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి. మనకి చంక లూజు తొమ్మిది పావు ఇంచులు, ఇటు ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. ఈ హ్యాండ్ లూజు ఇలా తీసుకొని ఒకటిన్నర ఇంచులు ఖర్చు కోసం ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి.
ఇక్కడ నుంచి మనం ఇలా పెద్ద సైజు వారికైతే రెండున్నర ఇంచులు తీసుకోవాలి. చిన్న సైజు వారికైతే రెండు ఇంచులు తీసుకొని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ పావు ఇంచు ఇలా డౌన్ చేసుకోండి. డౌన్ చేసుకొని హ్యాండ్ షేప్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం లోతు తీసుకోవాలి. ఒక సైడ్న లోతు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఏ సైజు వారికైనా వన్ ఇంచు ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి ఈ ఖర్చుల కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. చేసుకొని ఇక్కడ నుంచి ముప్పావు ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోండి. ఇలా లోతు తీసుకోవాలి. నేను హ్యాండ్ జాయింట్ వేసుకున్న తర్వాత ఈ లోతు తీసుకుంటా, కట్ చేసుకుంటానండి. లోతు ఇలా తీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ ఇలా ఈ నెక్ కట్ చేసుకోండి. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ కట్ చేసుకోండి. ఈ బా బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టి ఒక పావు ఇంచు ఇలా పావు ఇంచు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే షోల్డర్స్ జారవు. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి హ్యాండ్స్. అలాగే మనము షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం మూడున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇటువైపున మూడు ఇంచులకి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి, చిన్న సైజ్ బ్లౌజ్ అయితే మూడు ముప్పావు ఇంచులు. ఇక్కడ నుంచి పైకి ఏ సైజు వారికైనా రెండున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.